ఇది చందాలు వసూలు చేసే బ్యాచ్ కాదు, చెమడాలు ఒలిచేసే బ్యాచ్. ఎందులేదు బాబు? <laughs> నైనా
నేను నేను మీ తరపు నుంచి కాల్ చేశానండి.
నైనా నాయన
ఏంటంటే ఏ- ఏంటంటే నేను నార్మల్ గా మీ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయినప్పుడు బయట వీళ్ళని క్రిస్టియన్స్ గొర్రెలు అంటుంటే నువ్వు అందరూ నన్ను ఏమంటున్నారంటే నువ్వు ఒక వైపు నుంచి ఆలోచిస్తున్నావు, ఆ మా క్రిస్టియన్స్ వైపు నుంచి కూడా ఆలోచిస్తలేదు.
నాయనా
నేను బయట ఆ లేరు.
అసలు క్రిస్టియన్స్ ఎవరు లేరు, అసలు క్రిస్టియన్స్ ఎవరు లేరు అది చెప్పాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అసలు మా- మా- అం- అందరూ హిందువులకే పుట్టారు.
అందరూ హిందువులకే పుట్టారు
ఆఫ్ఘనిస్తాన్ నుంచి మయన్మార్ దాకా, ఆ, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా.
కాదనా? ప్రపంచంలో ఎక్కడ తవ్వినా ఓ శివలింగమో, ఓ గణపతో, ఓ విష్ణువో, ఒక అమ్మవారో కనబడతారు తప్ప ప్రపంచంలో ఎడారి మతానికి సంబంధించిన ఎవిడెన్స్ కానీ ఒక చెక్క కానీ
ఆ ఆ, ఈ ఈ ఎవడ- ఎక్- ఆ, రెండు మూడు మేకలు కానీ ఎక్కడ లేవండి.
ఓ బా వద్దులే అబ్బాయి, ఎందుకురా ఈ రాత్రికాల సమయమున.
అవునండి. ఆ, ఆ, వీళ్ళు వీళ్ళు అదే నిన్న మా ఫ్రెండ్స్ అందరూ నన్ను కూర్చోబెట్టి నువ్వు ఒక వైపు నుంచి ఆలోచిస్తున్నావు, క్రిస్టియన్ కూడా దేవ వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించు.
చెప్పునానా? అసలు అలా ఆలోచించడానికి ఎవరు లేరు ఇక్కడ.
నీకేం ఆ ఆలోచించడానికి ఎవరు లేరండి ఇక్కడ.
అందరు ఎక్కడ వాళ్ళకే పుట్టారు, వాళ్ళే ఆలోచించాలి, వాళ్ళకి బ్రెయిన్ ఉంటే.
వాళ్ళే ఆలోచి అదేనండి. వీళ్ళు నువ్వు దేని గురించి బయట ఎక్కడికైనా వెళ్తే కొడతారు నిన్ను, నువ్వేం మాట్లాడుతున్నావు అది ఇది అంటే మా ఫ్రెండ్
అంటే అంటే ఇప్పుడు ఎవడైతే హిందువులకే పుట్టి మతం మారాడో వాడు హిందువులే కొడుతున్నాడంటే అటువైపు మతం దిక్కుమాలింది, దొంగ మతం అని వాడు ఒప్పుకున్నట్టేగా.
వాడు ఒప్పుకున్నట్టే కదా. ఆ, అదే. ఇది కొన్ని ఆన్సర్స్ చెప్తారు ఇలాగే ఏమన్నా కొద్దిగా గైడ్ అయినా చేస్తారేమో అని మామూలుగా నెంబర్ ఉంటే మా ఫ్రెండ్ కాల్ చేయమన్నాడు, అందుకని చేశాను.
అలాగే నన్ను చెప్పు, ఎవరికైనా చెప్పు, ఈ దేశం హిందువులది, అందరూ హిందువులే, ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, అందరూ హిందువులకే పుట్టారు.
ఆ, సరే. ఈ హిందువులు ముస్లిమ్స్ లేరు. ఆ, ఆ,
కొంచెం మైండ్ దొబ్బినోళ్ళు ఓ పక్కకి, అసలు మైండ్ లేని వాళ్ళు ఇంకో పక్కకి, అంతే.
ఓకే. ఇంకో ఇప్పుడు మొన్న టెర్రరిస్ట్ అటాక్ జరిగింది కూడా ముస్లిమ్స్ ఏమంటున్నారంటే శాంతియుతమైన మాది ముస్లింది, క్రిస్టియన్స్ ఏమంటున్నారంటే అది ఇంకా క్రి- తేలలేదు టెర్రరిస్టులు అని చెప్పేసి మీరు చ- చ- ముద్రేయకండి, వాళ్ళు కాశ్మీరీ లోకల్స్ ఎలా చేశారు అంటున్నారు. అదే అర్థం కావట్లేదు. ఇంక బయట దేశాల్లో మనకి శత్రువులు లేరండి, మన దేశంలోనే.
అయ్యయ్యయ్యయ్యో భలేవాడి, నీకు హిందీ వచ్చా?
ఈ ఆ పర్వాలేదండి, కొద్ది కొద్దిగా
నే ఎప్పుడో లాంగ్ ఎగో నేను చెప్పిన మాట, హిందుస్థాన్కి శత్రు కిరస్తానీ నై, పాకిస్తానీ నై, సిర్ఫ్ హిందుస్థానీ.
ఉమ్, ఆ, ఆ, ప- స- సింహ అంటే బయట బయట పాకిస్తాన్ ఇంట్లో దొంగలు ఇంట్లో దొంగలు ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు.
ఇందులో ఇంట్లో ఇంట్లో దొంగలే, మతం మారిన ఇంట్లో దొంగలే మన దేశానికి ప్రమాదం
ఆ ప్రమాదం ఇలాగే.
నానా. అందుకని మనం అందరినీ ఎడ్యుకేట్ చేయాలి.
ఆ,
మనం ఎడ్యుకేట్ చేయలేదనుకో వాడు మనల్ని ఎరాడికేట్ చేస్తాడు.
అవునండి. ఆ. ఆ, చెప్ చెప్తుంటే ఇప్పుడు ఎలా ఉంటున్నారంటే, ఇప్పుడు హిందూ ధర్మం గురించి గొప్పతనం గురించి చెప్తుంటే ఎలాగంటున్నారంటే అదొక వీళ్ళకి ఏదో ఏమైపోతుందంటే ఎవరికి నొప్పట్లా. ఈ ఈ- ఆ నిజం నచ్చలేదు అదే కదండి.
అలా కాదు, నిజం నచ్చుద్దా? ఇప్పుడు ఉదాహరణకి నేను స్టేట్మెంట్ ఇచ్చాను, ఇక్కడ క్రైస్తవులు ముస్లిమ్స్ ఎవరు లేరు అన్నాను.
ఆ, ఆ, ఆ,
ఏ ఏ ఎట్లా మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, అందరూ ఉన్నారు కదా అంటాడు.
ఎట్ ఎట్లా మాట్లాడతారు అంటున్నారు. ఆ! ఆ! అవునండి.
పోనీ అది రుజువు చేయమను.
ఆ! రు రుజువు చేయలేరండి. ఇప్పుడు రుజువు చేయలేరు. ఎందుకు ఏమంటున్నారంటే నిన్న అదే అన్నా. ఆహ్, మా ఫ్రెండ్స్ ఇలా కూర్చోబెట్టి నన్ను అడిగినప్పుడు ఆహ్, ఇప్పుడు వీళ్ళందరూ కన్వర్టెడే ఒక్కళ్ళు కూడా ఇది ఉండదు. తాత ముత్తాతలు చూసుకుంటే వాళ్ళ పేర్లు కూడా హిందూ పేర్లు ఉంటాయి.
ఏహా తాత మొత్తాలు అంటావు, ఆడి పేరు అడుగు, ఆడి పేరు రాంబాబు, ఆడి పేరు సుబ్రహ్మణ్యం, ఆడి పేరు రవి.
ఆ! ఆ! ఆడు వాడు ఆ! రై ఆ!
వాడు క్రిస్టియన్ ఎలా అయ్యాడు, ఎవడు పుట్టాడు?
క్రిస్టియన్ మన మనకే పుట్టాడు. మన పేరుతోనే బతుకుతున్నాడు ఇప్పటికిని.
ఇప్పటికీ సర్టిఫికెట్లో హిందువే, వాడు కులం లేకపోతే బతకలేడు.
వాడికి మళ్ళీ సర్టిఫికేట్‌లో హిందూ అని ఉంటుంది. ఆ! కులం లేకపోతే బతకలేడు.
విపి రెడ్డి, నీకు రెడ్డి ఎందుకురా, నీకు రెడ్డి ఎందుకురా
ఆ! ఆ! నాకు అంతేనండి.
కదా?
అదే అండి. కావాలి ఇప్పుడు కులం లేకపోతే ఈ రోజుల్లో ఎవరు బతకట్లేదు. అలాగని చెప్పేసి మతం మార్చేస్తున్నారు.
కాదు, మతం మారినోడు మొత్తం హిందుత్వానికి సంబంధించినవన్నీ వదిలేయాలి.
హ్మ్. హ్మ్. ఆ! మతం మారాడు అవునండి.
కులం కానీ, సర్టిఫికెట్లో కానీ, పేర్లు కానీ, చివరికి హిందువులు ఇచ్చిన శరీరం కానీ అన్నీ వదిలేయాలి.
హిం కులం గాని అన్ని సర్టిఫికేట్‌లో గాని ఇంకా పేర్లు గాని వదిలేయాలి.
నువ్వు ఇప్పుడు నువ్వు ఇష్ట నువ్వు నువ్వు
ఇంకా ఆళ్ళ లోకం పర పరమాత్మ, పరమాత్మ అంటారు కదండీ. ఇంక ఆ పరమాత్మ దగ్గరికెళ్ళిపోవాలి ఆళ్ళు. వాళ్ళు ఏమన్నా అంటే ఆ!
కాదు, ఇప్పుడు నువ్వు నువ్వు దేన్ని వ్యతిరేకిస్తున్నావు దాన్ని వాడకూడదు కదా.
ఆ! అవును.
ఎడ్యుకేట్ చేయాలి నాయన. మేము పొద్దున్నే లేవాలి, ఉండరా?
సర్టిఫికేట్.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
ఆ! సరే అండి. ఆ! జై శ్రీరామ్. జై శ్రీరామ్.